ఎవరెస్ట్ పర్వతం ఎత్తుని మొదటిసారి కొలిచింది ఇతనే, రాధానాథ్ సిక్దర్. బెంగాలీ కంప్యూటర్ అని బ్రిటిష్ వాళ్ళు సిక్దర్ని పిలిచేవాళ్ళు. మన భారతదేశంలోని మొదటి ల్యాండ్ మ్యాపింగ్ బంగాల్ సిక్దర్ ఆధ్వర్యంలోనే జరిగింది. సర్వే ఆఫ్ ఇండియా కలకత్తా ఆఫీస్లో చీఫ్ కంప్యూటర్గా పనిచేశారు. ఏ పర్వతాన్ని అయినా ఎక్కకుండా వాటి ఎత్తును లెక్కించగలిగిన మొదటి వ్యక్తి మన రాధానాథ్ సిక్దర్ మాత్రమే. పద్దెనిమిది వందల పదమూడు అక్టోబర్ ఐదున కలకత్తా బెంగాల్లో జన్మించారు. చిన్నతనం నుండి ఈయనకు గణితం అంటే చాలా ఇష్టం. హిందూ కాలేజ్, ప్రెసిడెంట్ ప్రెసిడెన్సీ యూనివర్సిటీలో న్యూటోనియన్ గణితం నేర్చుకున్నారు. పద్దెనిమిది వందల ముప్పై ఒకటిలో గ్రేట్ త్రికోణమితి సర్వే ఆఫ్ ఇండియాలో కంప్యూటర్గా పనిచేశారు. పద్దెనిమిది వందల యాభై రెండులో ఎవరెస్ట్ పర్వతం ఎత్తును మొదటిసారి లెక్కించారు. అప్పటి సర్వేయర్గా ఉన్న British surveyor general George Everest పేరును చెప్పాడు. ఇరవై తొమ్మిది వేల రెండు అడుగులు, ఎనిమిది వేల ఎనిమిది వందల మీటర్లు అని సిక్దార్ చెప్పారు. బ్రిటిష్ వాళ్ళు కావాలని ఈయన ఘనతని తగ్గించారు. పద్దెనిమిది వందల అరవై నాలుగులో జర్మన్ ఫిలాసఫికల్ సొసైటీ వాళ్ళు కరస్పాండింగ్ మెంబర్గా ఇతన్ని తీసుకున్నారు. పద్దెనిమిది వందల డెబ్బై మే పదిహేడున వెంచి చందన్ నగర్లో మరణించారు. స్వాతంత్రం తర్వాత ఇతని పేరు మీద పోస్టల్ స్టాంప్స్ ని రిలీజ్ చేశారు.